హాయ్ ఎవరిబడి, నేను మీ లక్ష్మి. వరమై దరి చేరవా ఇరవై నాలుగవ ఎపిసోడ్ ఫ్రెండ్స్. హారిక బుర్ర తిరిగింది విక్రాంత్ పెర్ఫార్మెన్స్కి. డాలీ, విక్కీ చెప్పిందంతా నిజమే, తన్ని ట్రస్ట్ చేయి. యుఎస్ఏలో ఉన్నప్పుడే ఏమీ చేయనివాడు ఇప్పుడు చేస్తాడా అంటూ నైస్గా ఐసి పెట్టింది చాముండి. బుర్ర తక్కువైన హారిక వాళ్ళ మాయలో పూర్తిగా పడిపోయి, ఓకే విక్కీ, నిన్ను ట్రస్ట్ చేస్తున్నా, ఇప్పటి నీ బిహేవియర్ గురించి నమ్మడం లేదు, అబ్రాడ్లో ఉన్నప్పటి ఒబిడియంట్ వల్ల నమ్ముతున్నాను. ఆర్యన్ గురించి నాకు తెలుసు, తను అలాంటి నీచపు ఆలోచనలు చేయడు అని విసుగు ప్రదర్శించింది. ఆర్యన్ గురించి చెప్పింది నమ్మకపోయినా తనని ట్రస్ట్ చేయడమే భాగ్యమని తన పాచిక పారినందుకు ఇన్నర్లో ఫుల్ ఖుషి అవుతూ, ఓకే హారిక, నువ్వు నమ్మావు, నాకు అదే చాలు, బాయ్. మావయ్య నాపై కోపంగా ఉన్నారు, చూస్తే హర్ట్ అవుతారు, ఆయన ఫీల్ అయితే నేను డేర్ చేయలేను అని ఫైనల్ టచ్ ఇచ్చి వెళ్ళాడు విక్రాంత్. చూడు విక్కీ ఎంత ఫీల్ అవుతున్నాడో మీ డాడ్ కోసం, పాపం నువ్వంటే పిచ్చి, నీ మీదే ప్రాణాలు పెట్టుకున్నాడు అంటూ సానుభూతి కురిపించింది చాముండి. మామ్ లీవ్ it, వాడి భజన ఆపు అని చిరాకు పడింది హారిక. ఆర్యన్ని అంత నమ్మడం అసలు డైజెస్ట్ కాక మండిపోతూ డాలీని ఈరోజు వెళ్ళనివ్వకూడదు, ఎలా అయినా తమ మనసు మార్చాలి, ఏం చేయాలి అని బుర్రని చించుతూ ఏదో తట్టగానే ఎస్ అని వెలిగిపోతూ మొహంతో వెళ్ళింది చాముండి. ఈవినింగ్ సత్యదేవ్ బేబీ స్టార్ట్ అవుదామా, మీ ఆయన ఇప్పటికే ఫోన్లో వాయించేస్తున్నాడు, ఇంకా తీసుకురాలేదని అన్నారు. హారిక నవ్వుతూ ఓకే పాప వస్తున్నా, మామ్కి చెప్పి వస్తా అని వెళ్ళింది. మామ్ అని పిలుస్తూ రూమ్లోకి వెళ్ళిన హారిక కళ్ళు ఆశ్చర్యంగా పెద్దవి అయ్యాయి. బెడ్ మీద వణుకుతున్న ముసుగు వేసింది ఉల్లిగడ్డతో ఫీవర్ తెచ్చుకుని చాముండేశ్వరి. మామ్ ఏమైంది వణుకుతున్నావు అని కంగారుగా అడిగింది హారిక. ఫీవర్ డాలీ సడన్గా వచ్చింది అని నీరసంగా చెప్పింది. నుదుటిన చెయ్యి పెట్టి టెంపరేచర్ చూసి హోనో అంటూ చెయ్యి తీసి బయటికి వెళ్ళి డాడ్ అంటూ గట్టిగా పిలిచింది హారిక. What baby, ఏంటా కంగారు అంటూ వచ్చారు సత్యదేవ్. మామ్కి ఫుల్ ఫీవర్గా ఉంది అని చెప్పి లోపలికి వెళ్ళింది. దీనికి జ్వరం వచ్చిందా ఎంత సడన్గా, నాకు డౌటే అనుకుంటూ వెళ్ళాడు సత్యదేవ్. ఏంటి నీకు జ్వరమా అని టచ్ చేసి చూసి సడన్గా ఎంత ఫీవర్ ఎలా వచ్చింది సాము అని డౌట్గా అడిగారు. అబ్బా డాడ్ అదంతా తర్వాత, ముందు డాక్టర్కి కాల్ చేసి రమ్మను అంది హారిక. ఇదో దూల ఉంది కదా చేస్తాను అని నీలుగుతూ డాక్టర్కి ఫోన్ చేశారు సత్యదేవ్.
మూలుగుతూనే డాలీ నువ్వు నా పక్కనే ఉండు అంటూ హారిక చేయి పుచ్చుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుంది చాముండి. బేబీ నువ్వు బయలుదేరు, డ్రైవర్ వస్తాడు, నేను మీ మామని చూసుకుంటా అన్నాడు సత్యదేవ్. బాంబు నెత్తిన పడినట్లు అదిరిపడి నో అంటూ అరిచింది చాముండి. ఆ అరుపుకు అయోమయంగా చూస్తూ ఏమైంది అంత గట్టిగా అరిచావు అని అడిగారు. నువ్వు వెళ్ళకు డాలీ, నన్ను వదిలి వెళ్ళకు, నా హెల్త్ సెట్ అయ్యాక వెళ్దువు గాని అంది మొహం బేలగా పెట్టి చాముండి. సత్యదేవ్ కోపంగా చూస్తూ కొంచెం ఫేవర్కి నువ్వు బేబీని ఉండమంటే ఎలా చెప్పు, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళు బేబీ అన్నారు. కూతుర్ని వెళ్ళు వెళ్ళు అనే ఫాదర్ని మీరు తప్ప ఎవరు ఉండరేమో అని అరిచింది ఫ్రస్ట్రేషన్తో చాముండి. మామ్ కూల్, ట్రస్ట్ తీసుకోకు, నేను ఉంటాను, వెళ్ళను, ఓకేనా అన్నది హారిక. బేబీ నువ్వుంటే అక్కడ అన్నారు సత్యదేవ్. ఆంటీ ఏమీ అనుకోరు డాడ్, మీరు టెన్షన్ పడకండి, ఆర్యతో నేను మాట్లాడతా అంది హారిక. కూతురు పూర్తిగా వాళ్ళ గ్రిప్లోకి వెళ్ళడం చూసి మనసు కుక్కర్లో ఉడికే రైస్లా కొతకొతలాడుతూనే తన కూతుర్ని తనకు కాకుండా చేస్తున్నాడనే అపోహతో భర్త మీద కోపంతో రగిలిపోయింది చాముండేశ్వరి. ఓకే బేబీ నీ ఇష్టం అని నేను చెప్పాల్సింది చెప్పాను, ఒకరికి సంజాయిషి ఇవ్వడం నీకు ఈగో ఫీలింగ్ లేకపోతే నాకు ఓకే అన్నారు సత్యదేవ్. వన్ అవర్ తర్వాత లేడీ డాక్టర్ వచ్చి చెక్ చేసి మెడిసిన్ ఇచ్చి నార్మల్ ఫీవరే, టెన్షన్ పడకండి అని చెప్పి వెళ్ళింది. తన ప్లాన్ సక్సెస్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి హారిక బ్రెయిన్ ఎలా తినాలా అనుకుంటూ ఆలోచనలో మునిగింది చాముండి. ఆర్యన్కి చాలా కోపం వచ్చింది. ఇదంతా చాముండి ప్లాన్ అని గెస్ట్ చేసి సత్యదేవ్కి ఫోన్ చేసి ఆర్యన్ నంబర్ చూడగానే హోనో లిఫ్ట్ చేస్తే నన్ను కబడ్డీ ఆడుకుంటాడు, బేబీ ఎంత ఫన్ చేశావు, నీ మొగుడికి నన్ను ఆహారంగా వేశావే, ఇప్పుడు తినేస్తాడే, గాడ్ సేవ్ మీ అనుకుని లిఫ్ట్ చేసి హలో అన్నారు సత్యదేవ్ నెమ్మదిగా. ఏంటి మావయ్య వాయిస్ అంత లోలో అయ్యింది అంటూ వెటకరించారు ఆర్యన్. అల్లుడు నాదేం తప్పు లేదు, నీ పెళ్ళాం చేసిన మిస్టేక్ అని గబగబా చెప్పారు సత్యదేవ్. అదంతా నాకు అనవసరం, తీసుకెళ్ళింది మీరు, నా పెళ్ళాం నాకు కావాలి, తీసుకురండి అంటూ మారం చేశాడు ఆర్యన్. ఇది ఎక్కడి లంపటం రా దేవుడా, ఈ నైట్కి ఓపిక పట్టు, ఉదయమే తీసుకొస్తా, ట్రస్ట్ మీ అల్లుడు అని దీనంగా అడిగారు సత్యదేవ్. ఈ నైట్ చాలదేంటి మీ పెళ్ళంగారు నా పెళ్ళాం బుర్ర పొల్యూట్ చేయడానికి, మనం ఏమనుకున్నాము మీరు ఏం చేస్తున్నారు అని గయ్యమని పడ్డాడు ఆర్యన్. నిజమే ఆర్యన్ నువ్వు చెప్పింది, కానీ బేబీ వినలేదు అని భోజనం చేసావా అని అడిగారు. టాపిక్ డైవర్ట్ చేయడంతో మండిపడి, హా నా పెళ్ళాం లేక ముద్ద తినలేదు, నైట్ నిద్ర కూడా పట్టదు, దాని మీద కాలు వేసుకుని పడుకోకపోతే ఎలా చెప్పండి, మీరు వస్తారా కాలు వేసుకుంటా అన్నాడు ఉడికిస్తూ ఆర్యన్. అమ్మో నీలో ఈ వేరియేషన్ కూడా ఉందా బై అంటూ కట్ చేస్తుంటే పకపక నవ్వుతూ ఆర్యన్ నవ్వు వినిపించి ఆగి వంకరోడా అని నవ్వి బై గుడ్ నైట్ అని చెప్పి కట్ చేశారు సత్యదేవ్. నైట్ డాలీ నాతో ఉంటుంది, మీరు వేరే రూమ్లో పడుకోండి అంటూ ఆర్డర్ వేసింది చాముండి. ఆపవే, ఏ అక్షకాలుగా ఉందా డాన్స్ చేస్తున్నావు, బేబీని పొల్యూట్ చేస్తే చంపేస్తా, నోరు మూసుకుని పడుకో అని కసిరారు సత్యదేవ్. ఎక్కువ వాదిస్తే మొదటికే మోసం వస్తుందని సైలెంట్ అయింది చాముండి. మార్నింగ్ స్టార్ట్ చేసింది చాముండి హారికకు జ్ఞానబోధ. డాలీ, నువ్వు ఉండేది వన్ ఇయర్, వాళ్లకు నువ్వు అంత ఇంపార్టెంట్ ఇవ్వడం నాకేం నాన్సెన్స్ అని మొహం చిట్లించింది. మన స్టేటస్ ఏం కావాలి చెప్పు, నువ్వు అలా మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేస్తే నేను బ్రతికున్నా చచ్చినట్లే డాలీ అని ఎమోషనల్గా లాక్ చేస్తూ, మన పరుగును తీసిన ఆర్యన్ నువ్వు ఎలా మింగిలవుతున్నావు, నేనైతే చావనైనా చేస్తా కానీ వాళ్ళ నీడ కూడా పడనివ్వను అంటూ హారిక ఈగోని టచ్ చేసి, విక్కీ నీపై ప్రాణం పెట్టుకున్నాడు, నువ్వు ఆర్యన్కి దూరంగా ఉండు, కాదు లేదు నాకు ఆర్యన్ కావాలంటే ఈ మామను చంపేసుకో, నేను చచ్చిపోతా అని ఎలా కొట్టాలో అలా కొట్టింది కూతురి మనసు మీద. అన్నీ మౌనంగా విని వెళ్ళింది హారిక. హారిక అంత మౌనంగా వెళ్ళడం చూసి ఎలా అర్థం చేసుకోవాలో తెలియక జుట్టు పీక్కుంది. విక్రాంత్ ఫోన్ చేశాడు. లిఫ్ట్ చేసి హలో అని నీరసంగా అంది చాముండి. ఏంటి అంత డల్గా ఉన్నావు, హారిక ఉందా, నేను చెప్పినవన్నీ చెప్పారా అని అడిగాడు విక్రాంత్. వెళ్ళిపోయింది, నేను చెప్పేది చెప్పాను, ఫైనల్గా తన డిసిషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది అంది చాముండి. మీరు అలా అంటే ఎలా ఆంటీ, ఆర్యన్తో లైఫ్ లాంగ్ ఎలా ట్రావెల్ చేస్తుంది, మీ ప్రెస్టేజ్ ఏమవుతుంది, మీరు ఆలోచించండి. నాకు హారిక అంటే ప్రేమ ఆంటీ, ప్రేమ అని ఫీల్ అవుతూ కాల్ కట్ చేసి తండ్రి వైపు చూసి ఈవిల్ స్మైల్ ఇచ్చాడు విక్రాంత్. దినకర్ నవ్వుతూ నువ్వు సూపర్, ఇంక చాముండి చూసుకుంటుంది, don't worry అన్నాడు. ఇంటికి వచ్చిన సైలెంట్గా ఉంది హారిక. అది చూసి తన మదర్ కోసం ఫీల్ అవుతుందనుకున్నారు విజయ. ఆర్యన్ ఆమెలో మార్పు చూసి నీకు మెచ్యూరిటీ ఎప్పుడొస్తుందో అని నిట్టూర్చాడు. రోజులు వేగంగా గడిచాయి. టిఫిన్ చేసిన హారిక కడుపులో తిప్పుతున్నట్లుంది. వాష్రూమ్కి పరుగు తీసింది. వెనుకే కంగారుగా వెళ్ళాడు ఆర్యన్. వాంతులు చేసుకుంటుంది హారిక. ఆర్యన్ తల పట్టుకుని what happened అని అడిగాడు. ఏంటో స్టమక్ అప్సెట్ అయింది అని మౌత్ వాష్ చేసుకుని నీరసంగా చెప్పింది.
ఫేస్ వాష్ చేసి బయటకు తీసుకొచ్చి వాటర్ తాగు అని ఇచ్చాడు. వాటర్ తాగుతూ కళ్ళు తిరిగి పడిపోయింది హారిక. గబాలను పట్టుకొని బొగ్గలు తట్టి లేపాడు, లేవలేదు. టెన్షన్ పడుతూ చేతులతో లిఫ్ట్ చేసి బయటకు తీసుకొచ్చాడు ఆర్యన్. కొడుకు చేతిలో ఉన్న హారికను చూడగానే ఆర్య ఏమైంది తనకు అంటూ కంగారు పడిపోయారు విజయ నీరజలు. ఏమో అమ్మ, వాంతులు చేసుకుని కళ్ళు తిరిగి పడిపోయింది అని బయటకు తీసుకెళ్లి కార్ డోర్ తీసి బ్యాక్ సీట్లో ఎక్కించాడు. విజయ వెళ్తుంటే అమ్మ నేను వెళ్తానని నీరజ ఎక్కింది కార్. హాస్పిటల్కి వెళ్ళారు. దారిలో ఉండగానే సత్యకు ఫోన్ చేసి చెప్పాడు ఆర్యన్. హాస్పిటల్ రీచ్ అయ్యాక తనే చేతులతో లిఫ్ట్ చేసి లోపలికి తీసుకెళ్ళాడు ఆర్యన్. మీరు బయట ఉండి నేను చూస్తాను అని చెప్పి ఆర్యన్ వాళ్ళను బయటికి పంపి చెకప్ చేసింది. బ్లడ్ టెస్ట్ చేయించింది డాక్టర్. సత్యదేవ్ కంగారుగా వచ్చారు. బయట ఉన్న ఆర్యన్ చూసి ఏమన్నారని అడిగారు. టెస్ట్ చేస్తున్నారు మావయ్య అన్నాడు ఆర్యన్. రిపోర్ట్ వచ్చాక వాటిని చూసి చిన్నగా నవ్వింది డాక్టర్. ఏమైనా ప్రాబ్లమా డాక్టర్ అని అడిగింది ఆతృతగా నీరజ. నో నో అలాంటిది ఏమీ లేదని నర్స్తో బయట ఆర్యన్ ఉంటారు పిలువు అంది డాక్టర్. నర్స్ బయటకు వెళ్ళి సార్ డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పింది. సత్యదేవ్ ఆర్యన్ టెన్షన్ పడుతూ వెళ్ళారు లోపలికి. నీరజ ఫోన్ రింగ్ అయింది. విజయ చేసింది. పక్కకు వెళ్ళి లిఫ్ట్ చేసి హలో అమ్మా అంది. నీరజ ఏం చెప్పారు అని అడిగింది విజయ. ఇప్పుడే రిపోర్ట్ వచ్చాయి, ఇంకేమీ చెప్పలేదు, నేనే చేస్తా చెప్పాక అని, నువ్వేం టెన్షన్ పడకు అని కాల్ కట్ చేసి వచ్చింది నీరజ. ఏమైంది డాక్టర్ బేబీకి అంటూ టెన్షన్గా అడిగారు సత్యదేవ్. తను బాగుంది సార్ అని చెప్పి నవ్వింది డాక్టర్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ యార్ చేయండి బడ్డీస్.